అన్నీ పక్కన పెట్టి ఈ వీడియో చివరికి చూడండి. మీ లైఫ్‌లో చాలా విషయాల్లో క్లారిటీ వస్తుంది. మీ కష్టాలకి ఒక మీనింగ్ వస్తుంది. Why me అన్న క్వశ్చన్‌కి ఆన్సర్ వస్తుంది. నిజం కొంచెం అన్‌కంఫర్టబుల్ ఉంటుంది. కానీ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. దీని తర్వాత మీ మైండ్ సెట్ మారుతుంది కంపల్సరీ. సీ, నేను మంచోడిని, ఎన్నో పూజలు చేశాను, ఎంతోమందికి మంచి చేశాను, నేను ఎంతో కష్టపడతాను అని హండ్రెడ్ పర్సెంట్ ఇస్తానని చాలామంది అనుకుంటారు. కానీ డీల్ I mean success ఎందుకు డిలే అవుతుంది వీళ్ళందరికీ? సక్సెస్ ఎందుకు రాదు వాళ్ళ లైఫ్‌లో? చెప్పండి. కింద కామెంట్ చేయండి ఒకసారి. లైఫ్ మీ క్యారెక్టర్ చూసి సక్సెస్ ఇవ్వదండి. ఆ యూనివర్స్ కానీ, ఆ డివైన్ కానీ మీ క్యారెక్టర్ చూసి సక్సెస్ ఇవ్వదు. మీకు హ్యాండిల్ చేసే కెపాసిటీ ఉందా లేదా చూసి ఆ సక్సెస్, ఆ రివార్డ్ మీకు ఇస్తుంది. మీరు మంచోళ్ళే. మంచి మంచితనం అనేది క్వాలిఫికేషన్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. మంచోళ్ళకి సక్సెస్ రావాలి హండ్రెడ్ పర్సెంట్ నేను ఒప్పుకుంటాను. కానీ ఆ మంచితనం ఒకటే సరిపోదండి. మీరు ఆ వచ్చిన సక్సెస్ హ్యాండిల్ చేయలేకపోతే, వచ్చిన డబ్బులు హ్యాండిల్ చేయకపోతే, డబ్బు వచ్చిన తర్వాత మీ క్యారెక్టర్ చేంజ్ అయితే, రాంగ్ డెసిషన్స్ తీసుకొని ఉన్నది పోగొట్టుకుంటే. ఈ మధ్య చాలా మంది సెలబ్రిటీస్ మీరు చూస్తున్నారు, పొలిటీషియన్స్ చూస్తున్నారు, ఎంతో మంది స్పోర్ట్స్ మెన్ చూస్తున్నారు. ఓవర్ నైట్ సక్సెస్ వచ్చినా అది హ్యాండిల్ చేయలేక కొలాప్స్ అయిన వాళ్ళు ఎంతో మంది రీసెంట్గా మీరు ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. సి, నువ్వు హ్యాండిల్ చేయలేకపోతే సక్సెస్ వచ్చిన తర్వాత ప్రెషర్ నువ్వు హ్యాండిల్ చేయలేవు, నీ క్యారెక్టర్ నువ్వు హ్యాండిల్ చేయలేవు, నీ ఫోకస్ నువ్వు హ్యాండిల్ చేయలేవు. ఒకరు పొగిడితే ఆనందపడిపోవటం, ఒక క్రిటిసిజం రాగానే కృంగిపోవటం, that is the where you are still not ready to handle your success అని అర్థం. లైఫ్ నీ ఇన్నోసెన్స్ చూసు, నీ మంచితనం చూసు సక్సెస్, ఆ రివార్డు, ఆ money ఇవ్వదండి. నువ్వు నిజంగా రెడీగా ఉన్నావా, హ్యాండిల్ చేయగలవా లేదా, ఇవన్నీ బేరే చేసుకున్న తర్వాత మీకు ఆ సక్సెస్ అని వస్తుంది. ఎస్, సక్సెస్ అని మైండ్లో ఉంటుంది, కానీ నీ నర్వస్ సిస్టమ్, నీ బాడీ దాన్ని హ్యాండిల్ చేయగలవా లేదా అన్నది కూడా ఉంటుంది. డబ్బు వచ్చి బ్యాంక్ కరప్ట్ అయిన వాళ్ళు మీరు చూసుంటారు, విదేశాలు పారిపోయిన వాళ్ళు మీరు చూసుంటారు. ఎందుకైంది? Because వాళ్ళకి డబ్బు వచ్చింది కానీ వాళ్ళ ఐడెంటిటీ ఇంకా అప్గ్రేడ్ అవ్వలేదు. డబ్బు వచ్చిన తర్వాత వాళ్ళ క్యారెక్టర్ పాడైపోయింది. డబ్బు వచ్చిన తర్వాత వాళ్ళకి ఈగో పోయి ఈగో వచ్చింది, కొత్తగా లేనిపోని అలవాట్లు వచ్చినాయి. ఫ్రీడమ్ వచ్చినప్పుడు ఆ ఫ్రీడమ్ యూటిలైజ్ చేసుకోవడం మానేసి, ఆ ఫ్రీడమ్ ఉంది కదా అని చెప్పేసి చెడు మార్గంలో వెళ్తే లైఫ్ బ్రేక్ అవుతుందండి. బ్లైండ్గా కర్మ ఏది మీకు ఇచ్చేదు. మీరు కరెక్ట్గా ఉన్నారా లేదా చూసి, మీ క్యారెక్టర్ ఎస్టిమేట్ చేసుకుని మీరు హ్యాండిల్ చేయగలరా లేదా, మీకు కెపాసిటీ ఉందా లేదా, ఇవన్నీ చూసిన తర్వాత మాత్రమే మీ లైఫ్లో ఒక డబ్బు, ఆ సక్సెస్ వస్తుందండి.
ఎస్, ఈ జనరేషన్ స్పీడ్ ఇంపార్టెంట్. కానీ మీ బేస్మెంట్ సరిగ్గా లేకపోతే, మీ పిల్లర్ సరిగ్గా లేకపోతే, మీ క్యారెక్టర్ సరిగ్గా లేకపోతే సక్సెస్ వచ్చినా మీరు దాన్ని హ్యాండిల్ చేయలేరు. అందుకని ఫస్ట్ మీ క్యారెక్టర్ బిల్డ్ చేసుకోండి. మీకు సక్సెస్ ఎందుకు డిలే అవుతుందో మిమ్మల్ని మీరు ఆడిట్ చేసుకోండి. అన్ని అవేర్నెస్తో పేపర్ మీద రాయండి. మీ హ్యాబిట్స్ ఏంటి, మీ మీకు మీ అలవాట్లు ఏంటి, మీరు ఎంత కష్టపడుతున్నా సక్సెస్ ఎందుకు రావట్లేదు, పేపర్ మీద రాసి దానికి కారణం రాయండి. దాన్ని దాన్ని ఒక అవేర్నెస్తో దాన్ని అడ్రస్ చేయండి. ఒక చిన్న సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక క్లాస్ రూమ్ ఉంది, ఇద్దరు స్టూడెంట్స్ ఉన్నారు. సి టీచరు వాళ్ళందరికీ వాళ్ళిద్దరికి ఇచ్చే same subject, same knowledge, same tools, ఇద్దరికి ఒకటే. ఒక అతనేమో బుక్కుల మీద బుక్కులు, పేజీల మీద పేజీలు నోట్స్ తీసుకుంటూనే ఉంటాడు, నోట్స్ తీసుకుంటుంటాడు. ఒక అబ్బాయి ఏమో సరిగ్గా నోట్స్ తీసుకోడు, ఏం తీసుకోడు. But he applies everything in his life. ఓ six months తర్వాత, వన్ ఇయర్ తర్వాత ఏమవుతుంది తెలుసా? మళ్ళీ ఆ టీచర్ మళ్ళీ వాళ్ళని కలిసినప్పుడు ఇంకోటో ఒకడేమో సక్సెస్ అయిపోతాడు, లైఫ్లో ఎక్కడికో వెళ్ళిపోతాడు. ఆ నోట్స్ తీసుకుంటూ ఉండిపోయాడు చూసారా, వాడు అక్కడే ఉండిపోతాడు లైఫ్లో. Because ఆ నోట్స్ తీసుకోవడం ఇంపార్టెంటే, కానీ ఆ నోట్స్ తీసుకున్న దాంట్లో నువ్వు యాక్షన్ తీసుకోకపోతే, దాన్ని నువ్వు లైఫ్లో నువ్వు అప్లై చేయలేకపోతే సక్సెస్ ఎందుకు వస్తుంది? నీకు ఎంత నాలెడ్జ్ ఉన్నా, నీకెంత మంచి ఇంటెన్షన్ ఉన్నా, నీవెంత మంచోడు అయినా, నీకు అన్ని అర్హతలున్నా ఆ యాక్షన్ తీసుకోకపోతే, ఆ రిక్వైర్డ్ యాక్షన్ స్టెప్ నువ్వు తీసుకోకపోతే, నువ్వు ఆ కంఫర్ట్ జోన్ నువ్వు బ్రేక్ చేయలేకపోతే నీకు సక్సెస్ డిలే అవుతుంది, సక్సెస్ రాదు. నీకెంత నాలెడ్జ్ ఉందని ఇంపార్టెంట్ కాదు, నువ్వెంత అన్కంఫర్టబుల్ జోన్ని బ్రేక్ చేసావని, నువ్వెంత యాక్షన్లో పెట్టావని, నీ లైఫ్లో ఎంత అప్లై చేసావని మాత్రం ఇంపార్టెంట్. సి సక్సెస్ రాకపోతే, జీవితంలో బాధలు వస్తే అందరూ ఒక తప్పేం చేస్తారు తెలుసా? ఆ దేవుడి మీదకో లేకపోతే యూనివర్స్ మీదకో తోసేస్తారు. నా క్యారెక్టర్ ఉంటే దేవుడు నా రాసాడు లేదా నా కర్మ ఇంతే, నేను ఇంతే అని తోసేస్తారు. బట్ ఏ రోజన్నా ఎందుకు రావట్లేదు అని చెప్పి ఒక్కసారి క్వశ్చన్ వేసుకున్నారా? అసలు నా దగ్గర ఉన్న ప్లస్లు ఏంటి, మైనస్లు ఏంటి, నా నేను ఏం చెయ్యాలి, ఏది ఏది ఆపాలి, నా ఎనర్జీ ఎక్కడ లీక్ అవుతుంది, నా ఫోకస్ ఎక్కడ డైవర్ట్ అవుతుంది, ఇవన్నీ ఎప్పుడన్నా మీరు అవేర్నెస్తో బ్రేక్ చేయగలిగారా? ట్రై చేశారా? కనీసం ఆలోచించారా? చాలా మందికి డబ్బు వస్తుందండి, కానీ డబ్బు చాలా మందికి నిలవదు. Because వాళ్ళు అవేర్ ఉండరు. డబ్బు రాగానే ముందు కట్టేస్తారు, అవి కట్టేస్తారు, ఇవి కొనేస్తారు, అదంటారు ఇదంటారు, తర్వాత చూస్తే ఒక డబ్బు చేతిలో ఉండదు. ఎందుకు చాలా మందికి జీతం వస్తుంది, నెక్స్ట్ మంత్ జీతం వచ్చేలోపు మొత్తం ఖాళీ అయిపోయి ఇలా చూస్తుంటాడు, ఎవడైనా అప్పిస్తాడేమో, ఎవరిని అడగాలేమో అన్నట్టుగా. ఎందుకు? Because he doesn't have awareness. అతని డబ్బు అక్కడికి ఎక్కడికి వెళ్తుందో తనకు అసలు తెలీదు. Because he doesn't make awareness లేదు. తను ఏది పేపర్ మీద పెట్టాడు, డబ్బు వచ్చిందా ఖర్చు పెట్టామా, డబ్బు ఏమైపోయిందని అడిగితే లెక్క ఉండవు, గుర్తుండదు.
See, when you are not aware of your money, నీకు డబ్బు ఎందుకు రావాలి? నువ్వెందుకు ఖర్చు పెడుతున్నావో తెలీదు. ఎక్కడ ఖర్చు పెడుతున్నావో తెలీదు. దానికి ఒక రీజన్ ఉండదు. ఉంది కదా అని ఖర్చు పెట్టేస్తావు. ఎవరో అడిగారు కదా అని ఇచ్చేస్తావు. ఫ్రెండ్స్ అంటూ, ఎంజాయ్‌మెంట్ అంటూ, పార్టీ అంటూ ఒక ఒక రోజు కూర్చోబెట్టి నువ్వు ఇంత డబ్బులు ఏం చేసావు అని అడిగితే నీకు ఆన్సర్ లేనప్పుడు డబ్బు నీ దగ్గరికి ఎందుకు రావాలి? Why should it come to you? See, చాలా మంది ఒక చిన్న ఇక్కడ ఇంకో స్టోరీ కూడా చెప్పాలండి మీ అందరికి. చాలా మంది ఆడసలు మంచోడు కాదురా, కానీ ఆడికి సక్సెస్ వచ్చింది. నేను ఇంత మంచోడిని, నేను ఇంత మంచి పని చేశాను, ఇంతమందికి హెల్ప్ చేశాను, నాకు సక్సెస్ రాలేదని చాలా మంది ఫీల్ అవుతారండి. మీ అందరికీ నేను ఒక చిన్న స్టోరీ చెప్తాను. అర్థమైతే మీ లైఫ్‌లో మీ ఆలోచన మార్చుకోండి. ఒక ఊరుందండి. ఒక ఒక పూజారి, ఒక సేజు, లేకపోతే ఒక మంచోడు. ఓకే. చాలా మంచోడు అనుకుందాం ఎగ్జాంపుల్. ఒక దొంగ. ఆడు చేయని దుర్మార్గం లేదు. ఇద్దరు ఒకటే ఊర్లో ఉంటారు. ఆల్‌మోస్ట్ ఒకే దగ్గర ఉంటారు. ఒకటే రోడ్‌లో నడుస్తుంటారు. ఇద్దరికిద్దరు బాగా తెలుసన్నమాట. అయితే ఒకరోజు అనుకోకుండా ఆ దొంగకి ఒక గోల్డ్ బాక్స్ దొరుకుతుంది. వెళ్తే దారిలో అలా నడుచుకుంటూ వెళ్తుంటే గోల్డ్ బాక్స్ దొరుకుతుంది. వెనక నుంచి వస్తున్న పూజారి చూస్తాడు. అరే నేను ఇదే దారిలో వెళ్తున్నాను రోజు, నేను ఇన్ని కష్టాలు ఉన్నాను, నేను ఇంత మంచోడిని, ఇన్ని పూజలు చేస్తాను, అది చేస్తాను, గుళ్ళో అది ఇది చేస్తాను, అది చేస్తాను, కానీ నాకెందుకు దొరకలేదు అని ఆ థాట్‌తో అలా నడుచుకుంటూ వెళ్తాడు. వెళ్తూ ఒక్కొక్క రాయి తగిలి కింద పడిపోయి ఫుల్‌గా దెబ్బలు తగులుతాయి. ఇంకా అప్సెట్ అయిపోతాడు అతను. ఆడికేమో పెద్ద దొంగ, అసలు మంచోడు కాదు. ఏ రోజు ఒక మంచి పని చేయలేదు. ఆటికి మాత్రం గో ఒక గోల్డ్ బాక్స్ దొరికింది. నేను ఇన్ని పూజలు చేస్తాను, రోజు దేవుడికి అర్చనలు చేస్తాను, అభిషేకాలు చేస్తాను, ఇంతమందికి మంచి చేస్తాను, నాకు మాత్రం ఇన్ని దెబ్బలా ఒంటి మీద అని చెప్పేసి ఓ ఫీల్ అయిపోతున్నాడు. అయితే ఒకరోజు ఆ ఊరికి ఒక పెద్ద పీఠాధిపతి గురువు గారు వచ్చారు. ఈ పూజారి ఆయన కలిసి ఛాన్స్ వచ్చింది. ఆయన దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పాడు. ఇలా ఇలా జరిగింది, ఇలా జరిగింది. అసలు దేవుడు ఉన్నాడా? యూనివర్స్ ఉందా? ఆ మంచోళ్ళకి ఎందుకు ఇన్ని కష్టాలు? నేనేం తప్పు చేశాను? అది ఇదని ఆయనకు అడగాల్సిన డౌట్లన్నీ ఆయన ముందు అడిగేశాడు. అప్పుడు ఆ పూజారి గారు, ఆ గురువు గారు, ఆ పీఠాధిపతి ఆన్సర్ ఇలా ఇస్తాడు. ఈ దొంగ పోయిన జన్మలో చాలా మంచి పని చేశాడు, ఎంతో మంచి పని చేశాడు. కానీ ఈ జన్మలో దొంగక దొంగలాగా ఎన్నో తప్పుడు పనులు చేశాడు. రైట్? ఆ జన్మలో చేసిన మంచి పనులు ఇప్పుడు కాపాడుతూ ఆ మిగిలిన బ్యాలెన్స్, ఆ మంచి కర్మ ఏదుందో యాక్చువల్గా తను ఈ పాటికి ఒక ఒక రాజ్యానికి రాజు అవ్వాల్సింది. కానీ ఈ జన్మలో తను చేసిన తప్పుల వల్ల ఆ చిన్న గోల్డ్ బాక్స్ సరిపెట్టుకున్నాడు. లైఫ్ అక్కడ సరిపెట్టేసింది. వాడి కర్మ అక్కడికి వాళ్ళకి సెట్ చేసింది అక్కడికి అని చెప్పి అన్నాడు.
నీకు ఇన్ని దెబ్బలు తగిలినాయని ఫీల్ అవుతున్నావు కదా! యాక్చువల్‌గా ఆ రోజు నువ్వు చచ్చిపోవాలి. కానీ పోయిన జన్మలో ఎన్ని తప్పులు చేసినా, ఈ జన్మలో ఇన్ని పూజలు చేసావు, ఇన్ని అర్చనలు చేసావు, ఇంత దేవుడి దగ్గరగా ఉన్నావు, ఇంతమందికి హెల్ప్ చేసావు, ఆ మంచితనమే నిన్ను ఆ చావు నుంచి ఇవాళ తప్పించింది అని చెప్పాడంట. మన కష్టాలు రాగానే అన్నిటిని బ్లేమ్ చేయడం స్టార్ట్ చేస్తాం. బట్ మనం ఎంత పెద్ద కష్టం నుంచో లేకపోతే ఇంకెంత పెద్ద ప్రమాదం నుంచో మన దేవుడు కాపాడుతున్నాడు, లేదా యూనివర్స్ కాపాడుతుంది, మన క్యారెక్టర్, మన పూజలు, మన మంచితనం మనం కాపాడుతుంది ఎప్పుడు మనం ఆలోచించం. సీ, కంపారిజను ఉండాలండి. మంచి పోటీతత్వంతో ఉండాలి. కంపారిజన్ అంటే ఒకరిని చూసుకొని కుళ్ళుకోవడం కాదు. ఒకడు సక్సెస్ అయితే అది మనకి ఎసిడిటీ రాకూడదు దాని మీద. అర్థమైందా? సో, లైఫ్‌లో ఏమీ జరగట్లేదు. నేనే ఎందుకు? Why me అని మీరు అనుకుంటున్నారు కానీ, మీకు మీరు వచ్చే సక్సెస్‌నో, డబ్బుల్నో ఇంక హ్యాండిల్ చేసే కెపాసిటీ మీకు లేదని మీరు ఆలోచించుకోవట్లేదు. మీకు డబ్బు సంపాదన పెరగాలన్నా, డబ్బు ఫ్లో పెరగాలన్నా, లైఫ్‌లో సక్సెస్ రావాలన్నా ప్రతీదీ అవేర్‌నెస్‌తో మాత్రమే జరుగుతుంది. ఏదో లక్ ఒకరోజు వచ్చేసిందంటే ఆ లక్ ఆడు ఎన్ని జన్మల పుణ్యమో ఇప్పుడు ఈ రూపంలో ఆడికి వచ్చుంటది. మీకు ఇంకా కష్టపడుతుంటే మీ టైం ఇంకా రాలేదు, లేకపోతే మీరు ఇంకా అవేర్‌గా లేరు, మీరు ఇంకా రెడీగా లేరని దాని అర్థం. ముందు మీ లైఫ్‌ని మీరు ఆడిట్ చేసుకోండి. మీ లైఫ్‌లో జరిగే ప్రతి విషయాన్ని మీరు నోట్ చేసుకోండి. మీ ఎనర్జీ ఎక్కడ లీక్ అవుతుంది? మీ లైఫ్‌లో మీరేమి అవేర్‌నెస్‌గా లేరు, ఏ లెసన్ మీరు స్కిప్ చేస్తున్నారు కరెక్ట్‌గా రాసుకోండి. అది రాసుకుంటూ మీ డైలీ ఆడిట్ చేసుకుంటే మీ లైఫ్‌లో ఎక్కడ మీరు తప్పు చేస్తున్నారు, మీ ఎనర్జీ ఎక్కడ లీక్ అవుతుంది, ఎందుకు మీకు సక్సెస్ డిలే అవుతుంది, మీరు అనుకున్న లైఫ్ మీకు ఎందుకు రావట్లేదు, అన్నీ మీకే అర్థం అవుతాయి. మీరు ఏ గురువు దగ్గరికి వెళ్ళక్కర్లేదు, ఏ గ్రహాలను పూజించక్కర్లేదు. ముందు మీ లైఫ్‌లో మీరు అవేర్‌నెస్ తెచ్చుకోండి. నేను ఏ శాస్త్రాన్ని దేన్ని తప్పు పట్టట్లేదు, దేన్ని తక్కువ చేయట్లేదు. కానీ అవన్నీ మీకు ఒక టూల్స్ అన్ని ఉపయోగపడతాయి మీ లైఫ్‌లో. మీరు రెడీగా లేనప్పుడు, మీకు ఆ క్యారెక్టర్ లేనప్పుడు ఎన్ని టూల్స్ ఉన్నా మీరు దాన్ని ఉపయోగించుకోలేరు. ఇప్పుడున్న జనరేషన్కి అర్థం అవ్వాలంటే ఒకటే మాట చెప్తాను. ఏఐ అనేది ఇవాళ అన్నింటినీ డామినేట్ చేస్తుంది. ఏఐ అనేది ఎవ్రీథింగ్. ఆ ఏఐ టూల్ ఇవాళ మీకు ఇచ్చిన మీలో ఎంతమంది యూజ్ చేసుకోగలుగుతారు పర్ఫెక్ట్‌గా? చేయలేరు. ఈ అందరికంటే right now the knowledgeable person ఎవరు అంటే ఏఐ. కానీ అలాంటి ఏఐ మీ చేతిలో పెట్టిన నైంటీ నైన్ పర్సెంట్ మెంబర్స్ ఇవాళ యూజ్ చేయలేరు. Because వాళ్ళకి వాడటం రాదు. Because you are not ready. That the same way me success కానీ, మీరు ఎక్స్పెక్ట్ చేసిన డబ్బులు కానీ ఏమన్నా సరే మీ దగ్గరికి రావట్లేదు అంటే because you are not ready. అది వచ్చిన మీరు దాన్ని యూజ్ చేసుకోలేరు.
ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉంటాయండి మన లైఫ్‌లోనే. మేము చాలా బతికాం, ఉన్నతంగా బతికామండి. మాకు చాలా డబ్బులు ఉండేయండి. కానీ మా నాన్నగారు, మా తాతగారు పాడు చేశారండి అని నన్ను అనుకుంటాం అనుకోమా? ఎందుకు? మీ వరకు ఎందుకు రాలేదది? Because that pattern continued. You are not ready. ఆ ప్యాటర్న్ రెడీగా లేరు. You are not prepared. You are not aware. లైఫ్‌ని క్యాజువల్‌గా తీసుకోకండి. కొంచెం సీరియస్‌నెస్ యాడ్ చేయండి. ఎంజాయ్‌మెంట్ ఉండాలి. కానీ ఆ ఎంజాయ్‌మెంట్ కూడా మీ అవేర్‌నెస్‌తో జరగాలి. సో, నాకెందుకు మంచి జరగట్లే అని ఆలోచించడం మానేసి, నేనెందుకు నేనింకా రెడీగా లేనా? నేను ఏ సిస్టమ్ బిల్డప్ చేసుకోవాలి? నేను ఇంకెక్కడ నన్ను నేను అవేర్ చేసుకోవాలని క్వెషన్ చేసుకోండి. అన్నీ రాసుకోండి. అన్ని నోట్ చేసుకోండి. అన్నీ రోజు మిమ్మల్ని మీరు ఆడిట్ చేసుకోండి. That's the only way. మీరు ఇంకెక్కడికి వెళ్ళక్కర్లేదు. మీ లైఫ్‌ని రోజు మీరు ఆడిట్ చేసుకుంటే సక్సెస్ తన్నుకుంటూ వస్తుంది లైఫ్‌లోకి. నన్ను నమ్మండి. అన్ని పేపర్ మీద పెట్టండి. ఆడిట్ చేసుకోండి. ఆ లూప్‌ని, ఆ ప్యాటర్న్‌ని బ్రేక్ చేయండి. ఏది చేసినా అవేర్‌నెస్‌తో చేయండి. ఈ వీడియో ఇక్కడ చూసినందుకు thank you. Hope it add some value to your life. If it has, ఒక లైక్ వేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే ఇంకో నలుగురు షేర్ చేసి ఫాలో అవుతుండండి. చివరిగా నవ్వుతూ ఉండండి. నలుగురు నవ్విస్తుండండి. నలుగురికి నాలుగు కాలాల పాటు గుర్తుండిపోయేలా బతకండి. Thank you. Stay connected. Signing off, me Vijay.